అమ్మా, అందరికీ నమస్కారం. మరి ఈరోజు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ మానేపల్లి నాగేశ్వరరావు గారి ఆబ్దికం సందర్భంగా మరి ఆ, ఈరోజు వారికి భోజనాలు పెట్టే అవకాశం మనం ఆశ్రమం తరపున కల్పించలేకపోయాం. దానికి చింతిస్తూ మరి ఆ, వారు మనకి ఏదో ఒకటి చేయాలని మంచి ఉద్దేశంతో ఏం కావాలని అడగంగానే మనకి స్టీల్ సామాగ్రి ఏర్పాటు చేశారమ్మా.
ఎంబీకే
మీరు మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు గ్లాసులు, టీ తాగడానికి టీ గ్లాసులు, మీకు వాటర్ పోయడానికి జగ్గులు, ఆ, మరి చిరు అల్పాహారం ఏర్పాటు చేశారు. మరి ఆ, మానేపల్లి నాగేశ్వరరావు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఆ, వారి పె- పెద్ద కుమారుడు గారు అయినటువంటి హైదరాబాద్ వాస్తవ్యులు ఎంవికే నాగేశ్వరరావు గారు మరి వారి కుటుంబ సభ్యుల దాతృత్వంతో మరి ఈ స్టీల్ సామాగ్రిని ఏర్పాటు చేశారు.
ఎంబీకే ఎంబీకే కుటుంబ సభ్యులు ఇవన్నీ.
మరి ఈరోజు ఆ, మ- మంచి దినం. మరి ఈ వస్తువుని దయచేసి ఎవరు ఇతరులకి అందజేయకండి. ఈ వస్తువుని మీరు బతికినంత కాలం వాడుకుంటారని ఆశిస్తున్నామమ్మా ఆశ్రమం తరపుని. మరి మనందరి ఆశీస్సులతో మానేపల్లి వారి కుటుంబం ఆ, ఎప్పుడూ చల్లగా ఉండాలని, వారికి ఆ భగవంతుడి దీర్ఘాయుష్ని, సకల అష్టైశ్వర్య సిరి సంపదలను కలగజేయాలని సదా భగవంతుని ప్రార్థిస్తూ, వారి సేవలో తరిస్తూ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.